పాలించే పాలకులకి సున్నిత మనస్తత్వం ఉండాలి. కొన్ని విషయాల మీద అయ్యో పాపం అనగలిగే ఆ స్పందన ఏమంటారు, ఆ విధంగా స్పందించే గుణం ఖచ్చితంగా ఉండాలి. For example, Visakha L G polymer సంఘటన జరిగినప్పుడు అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు చూడండి, ఏకంగా కోటి రూపాయలు ప్రకటించారు. ఎందుకంటే అది చాలా తీవ్రమైనటువంటి దుర్ఘటన. చుట్టుపక్కల పదహైదు వేల మంది జనాభా అంతవరకు కూడా అన్ని ఊర్లకన్నిటికీ ఇంటికి పదివేల రూపాయలు ఇచ్చారు. వాళ్ళకి ఏమైనా బాగాలేకుండా చూపించుకుంటారు అని. కంపెనీ ఇస్తుందో లేదో మనమైతే ఇద్దామని చెప్పి ఇచ్చేశారు. అదే కాదు, ఈవెన్ కరోనా అప్పుడు వేరే రాష్ట్రం వాళ్ళు కూడా కాళ్ళలో చెప్పులు లేకుండా పోతూ ఉంటే ప్రభుత్వం అక్కడక్కడ అక్కడక్కడ చెప్పుల స్టాండ్లు పెట్టి ఫ్రీగా చెప్పులు ఇచ్చారు. ఎంత ఏంది అన్నది కదా పాయింట్ అక్కడ సున్నిత మనస్తత్వం గురించి. చంద్రబాబు నాయుడు గారి సర్కారు వచ్చిన తర్వాత మొన్న అచ్యుతాపురం సెజ్జులో జరిగే ఆ సెజ్జులో జరిగితే వాళ్లకు క్షతగాత్రులకి నష్టపరిహారం ఇచ్చేకి అదేంటో కానీ చంద్రబాబు నాయుడు గారి సర్కార్ చాలా ఇబ్బందులు పడింది. చాలా చాలా ఆలోచించారు, రకరకాల స్టేట్మెంట్ ఇచ్చారు. ఇవ్వాలంటే ఎందుకో వీళ్ళు చాలా చాలా బాధపడిపోయారు. చివరికి ముఖ్యమంత్రి గారే మొత్తం కంపెనీ ఇచ్చేస్తుంది, I'm telling straight forward, company ఇచ్చేస్తుంది అని చెప్పారు. సొంత డబ్బులు ఇచ్చినట్లే. కానీ ఒక వ్యాపారి సంస్మరణ సభ పెట్టినప్పుడు ఇంత డబ్బుల గురించి ఆలోచించలేదు, అది వేరే విషయం అనుకోండి. కానీ ఇటువంటి విషయాల్లో పాపం అట్లా అంతేనా, చంద్రబాబు నాయుడు గారు అక్కడికి అనకాపల్లి వెళ్ళి ఆ క్షతగాత్రాలను ప్లస్ మృతుల కుటుంబాలను పరామర్శించిపోయిన అదే రోజునైతే అదే అనకాపల్లి పరవాడలో సినర్జీ కంపెనీలో మళ్ళీ పేలుళ్ళు జరిగాయా? అవి ఏటో పేలాయా? పేలు నలుగురు తీవ్ర గాయాలతో ఆసుపత్రి పాలయ్యారా? అందులో ముగ్గురు చనిపోయారు. ఆ రోజు ఒకరు చనిపోయారు, ఈ రోజు పొద్దున ఇద్దరు చనిపోయారు, ముగ్గురు చనిపోయారు. అందులో ఒకరు మన విజయనగరంకు సంబంధించిన వాళ్ళు, మిగతా ఇద్దరేమో వేరే రాష్ట్రం వాళ్ళేమో, ఇంకొందరు గాయపడ్డారు కూడా. మరి కంపెనీలో అంత పెద్ద ప్రమాదం జరిగి, ఇదంతా ఇటువంటి కంపెనీలో ప్రమాదం జరిగి చనిపోతే కార్మికులు ఒక్క రూపాయి వాళ్లకు, మృతులకు మృతుల కుటుంబానికి ఒక రూపాయి ఇచ్చింది లేదు, క్షతగాత్రులకు వైద్యం కోసం అని చెప్పి ఒక రూపాయి ఇచ్చింది లేదు, వాళ్ళను పట్టించుకున్నది లేదు, వాళ్ళని దేకింది లేదు. ముగ్గురు చనిపోయారండి, పాపం దారుణం కాదు. అసలు వాళ్ళ కుటుంబాలను దేకిన వాళ్ళే లేరు. ఓసారి హోమ్ మినిస్టర్ గారు వెళ్ళారు, వెళ్ళి ఏదో పరామర్శించి వచ్చేసినట్లు ఎక్కడ రూపాయి ప్రకటించింది లేదు, ఎవరికి కనీసం క్షతగాత్రులకి ఒక రూపాయి ఇస్తామని చెప్పి చెప్పింది లేదు. కంపెనీలో ప్రమాదం జరిగి ముగ్గురు కార్మికులు చనిపోతే వాళ్ళని పట్టించుకోకపోవడం ఏంది? ప్రభుత్వం ఇనిషియేటివ్ తీసుకోకపోతే ఎవరు తీసుకోవాలి? ఇంకా ఎవరు తీసుకోవాలి? లేదని ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా వీళ్ళ ఈ ఇక్కడగానే కనీసం రాష్ట్రంలో ఉన్న వాళ్ళకి సంబంధించి అయినా ఏదైనా వాళ్ళు నష్టపరిహారం బట్టి ప్రకటించాలి వాళ్ళ పార్టీ తరఫున, మూడు లక్షలు, నాలుగు లక్షలు, ఐదు లక్షలు. అప్పుడు ఏమన్నా ప్రభుత్వం ఏమన్నా కనుక అరే వాళ్ళు పార్టీనే ప్రకటించారు, మనం ప్రభుత్వం ప్రకటించకపోతే బాగోదని చెప్పి ఏమైనా ప్రకటిస్తారేమో.
అదే చెప్ప సీఎం గారు వచ్చిపోయిన రోజు రాత్రే అంత పెద్ద ప్రమాదం జరిగి ముగ్గురు చనిపోతే ఆ కార్మికులను పట్టించుకోవాలి కదండి, ఎవరికైనా కుటుంబాలే కదా. ఏం చెప్తాం.